పుంగనూరులో చిన్నారి అస్ఫియా అంజం అదృశ్యమయ్యారు. డీఐజీ మరియు ఎస్పీ ఆధ్వర్యంలో గాలింపు చర్యలు చేపట్టారు. ఒక్క ఆధారం కూడా దొరకని వైనం. ఉబైదుల్లా కాంపౌండ్ లో కాపురం ఉన్న అజ్మతుల్లా సానియా దంపతులకు ఇద్దరు సంతానం. కుమారుడు అశ్విన్ పదమూడు సంవత్సరాలు, ఆస్పియా అంజుమ్ ఆరు సంవత్సరాలు. చిన్నారి అస్ఫియా పట్టణంలోను ఇండియన్ పబ్లిక్ పాఠశాలలో రెండవ తరగతి చదువుకుంటోంది. తండ్రి వృత్తిరీత్యా ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో ఇంటి దగ్గర చుట్టూ ఉండే పిల్లలతో కలిసి ఆటలాడుతున్నట్లు సమాచారం. అనంతరం ఆ సమయంలో విద్యుత్ సరఫరా ఆగిపోయిన సంఘటన చోటు చేసుకుంది. చుట్టూ ఉన్న ప్రాంతం మరియు అంతా కారు చీకటిగా మారిపోయింది. కొంత సమయం తర్వాత విద్యుత్ సరఫరా అవుతోంది. కానీ బాలిక తల్లిదండ్రులు బాలిక ఇంటికి రాకపోవడంతో ఎక్కడ మా పాప అని ఇరుగు పొరుగు వారిని విచారించారు. ఆ తర్వాత చిన్నారి తల్లిదండ్రులిద్దరూ పట్టణ పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీస్ అధికారులు చిన్నారి ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. వారికి కూడా దొరకని పక్షంలో ఉన్నత అధికారులకు సమాచారం అందజేశారు. చిత్తూరు నుండి క్లోజ్ టీం జాగిలాలతో గాలింపు ముమ్మరం చేసింది. వారికి అంతు చిక్కని అదృశ్యమైన బాలిక. అనంతరం జిల్లా ఎస్పీ మణికంఠ చందో పుంగనూరులో మఖాం వేశారు. చిన్నారి అదృశ్యమైన రెండు రోజులుగా గాలింపు చర్యలు చేపట్టినా పురోగతి శూన్యం. ఆ తర్వాత అనంతరం రేంజ్ డీఐజీ డీఐజీ షిమోషి భాజ్ పుంగనూరుకు చేరుకున్నారు. ఆమె జిల్లా పోలీసు ఉన్నత అధికారులతోనూ మరియు పదకొండు టీమ్స్ వర్క్స్ తో సమావేశం ఏర్పాటు చేసి వివరాలను సేకరించారు. అధికారులకు తగు సలహాలు సూచనలు చేశారు. మరుసటి రోజున రానై వచ్చింది. అందరూ గాలింపు చర్యలు ముమ్మరం చేస్తుండగా ఒకే ఒక్క సమాచారంతో పోలీస్ యంత్రాంగం ఉలిక్కిపడ్డారు. విషయం ఏమిటంటే పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో గల సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో ఒక బాలిక మృతదేహం తేలియాడుతూ కనపడింది. పట్టణంలో నాలుగు రోజులుగా బాలిక ఆచూకీ కోసం తిష్ట వేసుకుని కూర్చున్న జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని బాలిక మృతదేహంను బయటకు తీయించారు. ఆ తర్వాత బాలిక తల్లిదండ్రులిద్దరిని పిలిపించి విచారించగా ఆ మృతదేహంపై ఉన్న ఆనవాళ్లతో మా కుమార్తె అని అంటూ బోరున విలపించారు. చుట్టూ ఉన్న గ్రామస్తులు ఆ చిన్నారిని చూడడానికి తండోపతండాలుగా తరలివచ్చారు. నిర్ధారించిన అటు పిమ్మట పంచనామా కొరకు పట్టణ ఏరియా వైద్యశాలకు తరలించారు. మూడు రోజుల తర్వాత బాలిక మృతదేహానికి ఏడుగురు వైద్య సిబ్బంది పంచనామా నిర్వహించారు. చిన్నారి మరణ వార్త విన్న జిల్లా జాయింట్ కలెక్టర్ విద్యాధరి కూడా పుంగనూరు వైద్యశాలకు చేరుకున్నారు. పంచనామా అనంతరం జిల్లా ఎస్పీ మణికంఠ చందో మాట్లాడుతూ వైద్యుల సమాచారం మేరకు బాలిక మృతదేహంపై ఎలాంటి అనుమానిత ఆనవాళ్లు లేవని తెలిపారు. అంతర్భాగంలో ముఖ్యమైన అవయవాలను పరీక్షించుటకు తిరుపతి ల్యాబ్ కు తరలించారు. మిగిలిన విషయాలు రిపోర్టు వచ్చాక చర్యలు తీసుకుంటామని తెలిపారు.
యాజ్ వెల్ యాజ్ సోదరులకి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్ నుంచి మీరు ఎథికల్ ప్రిన్సిపల్స్ కానీ ఏమీ ఫాలో చేయట్లా. మీరు బేసిక్లీ ఒక మైనర్ చైల్డ్కి ఐడెంటిటీ రివీల్ చేయకూడదు, మీరు రివీల్ చేస్తున్నారు. రెండోది, మీరు సోషల్ మీడియాలో ఎవరైనా ఎలిగేషన్స్ పెట్టి మీరు ఎలా సర్క్యులేట్ చేస్తున్నారు. తర్వాత రిప్యూటెడ్ మీడియా ఛానల్స్ కూడా ఏం తెలియకుండా మీరు ఎలా రాస్తున్నారు. సో సో బేసిక్లీ మీ అంత వ్యవహారం కండెమ్ చేయాలి. యాక్చువల్గా ఎవరు ఎక్కడ కూర్చుంటున్నారు మరి యాక్చువల్గా ఒక ఫ్యామిలీ అంటే ఒక ఫ్యామిలీ అటువంటి ఇన్సిడెంట్ జరిగితే మనం సపోర్ట్ చేయకుండా మీరు బేసిక్లీ మీరు మీ అడ్వాంటేజెస్ కోసం, మీరు మీ news కోసం అటువంటి మీరు రాస్తున్నారు. Is a highly condemnable thing. So మనం కండెమ్ చేస్తున్నాం. సో ఖచ్చితంగా లాస్ట్ నాలుగు ఐదు రోజుల నుంచి మనం ప్రొఫెషనల్గా పని చేస్తున్నాము. ప్రొఫెషనల్గా ఎట్లా ఇష్యూ రిజాల్వ్ చేయాలి, ఇండిపెండెంట్గా పనిచేస్తున్నాము. So my request to all everyone, to media మిత్రులు, దాట్ ఎప్పుడైనా అటువంటి ఇన్సిడెంట్ జరిగితే ఆ మైనర్ చిల్డ్రన్ ఐడెంటిటీ మీరు రివీల్ చేయకూడదు. ఒకటి, మీ దగ్గర ఏం ప్రూఫ్ లేకుండా మీరు ఏం అసలు రాయకూడదు. Okay, so that is what we wanted to say. ఈరోజు ఈ ప్రెస్ బ్రీఫ్ ఉద్దేశం ఒకటి.
మనకు ఇరవై తొమ్మిదో తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండున్నర ప్రాంతంలో మనకు ఆరు సంవత్సరాల బాలికని మనకు పోస్ట్ మార్టం నిమిత్తము మన ఎస్పీ గారి నుంచి రిక్వెస్ట్ లెటర్తో వచ్చారు. కలెక్టర్ గారు మనకు టీమ్ ఆఫ్ డాక్టర్ని వేయమని చెప్పారు. సో మేము నలుగురు టీమ్ ఆఫ్ డాక్టర్స్తో రెండు నలభై నిమిషాలకు పోస్ట్ మార్టం మొదలుపెట్టాము. మందులో బేబీ మొత్తము కుళ్ళిపోయిన పరిస్థితిలో ఉబ్బిపోయి గాలితో నిండిపోయిన స్థితిలో ఉండింది. మొహము, కాళ్ళు, చేతులు, కడుపు అంతా బాగా ఉబ్బిపోయింది. పేగులు కూడా కొంచెము ప్రెషర్తో కింది భాగంలో బయటకు వచ్చినాయి. ఒళ్ళంతా మ్యాగట్స్ అంటే ఈగల యొక్క లార్వాలు ఉన్నాయి. సో ఈగల లార్వాలు ఉన్నాయంటేనే మూడు రోజులు దాటినట్టు మనకు తెలుస్తుంది. అలాగే చర్మం అంతా ఊడిపోయింది. ఒంటిపైన ఎటువంటి గాయాలు లేవు.
ఇంకా మనకు వెజనల్ పార్ట్స్, స్పెషల్ పార్ట్స్ అన్ని మనం చూసాము, ఎక్కడ గాయాలు లేవు. తర్వాత లోపల పరిశీలిస్తే బ్రెయిన్ మొత్తము కరిగిపోయింది. బ్రెయిన్ కరిగిపోయిందంటేనే మూడు రోజులు దాటిందని అర్థము. ఇంకా కడుపులోకి వచ్చినప్పుడు అన్నము, తిన్న అన్నం అలాగా ఉంది, అంటే కొద్దిగా మాత్రం రైస్ ఉంది. దాంతోపాటు రైస్ కొంచెం ఎల్లో ఎల్లో పార్టికల్స్ అన్నీ ఉన్నాయి. ప్లస్ నీళ్ళు లేదు, అన్నంతో పాటు నీళ్ళు ఉంటుంది కదా, ఒకవేళ మునిగిపోతే నీళ్ళు ఉంటుంది, అలాంటి నీళ్ళు కూడా లేవు అందులో, రైస్ మాత్రం ఉండింది. ఇంకా మిగతా పార్ట్స్ అన్నీ కూడా సాఫ్ట్ అయిపోయినాయి, అంటే మూడు రోజులు గడిచినట్లు ఉండింది. ఇంకా మిగతా అన్నీ కూడా మనము విజరా అంతా ప్రిజర్వ్ చేసాము. హైయాయిడ్ ప్లస్ స్టెర్నము ఆర్ఎఫ్ఎస్ఎల్కి పంపించడం జరిగింది. అందులో మనకు డయాటమ్స్ టెస్ట్ అనేది తెలుస్తుంది. ఒకవేళ ముందే చనిపోయిందా తర్వాత చనిపోయిందా అనే విషయము ఆ డయాటమ్స్ తెలుస్తుంది. సో పూర్తి వ్యవహార వివరాలు మాత్రం ఆర్ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ నుంచి వచ్చినాకనే తెలుస్తుంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Bheeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.